శుభోదయం ఫ్రెండ్స్. ఈ వాటర్ మనకి చుట్టుపక్కల మొత్తం ఏదైతే మనకి గంభీరం ఉందో, అలాగే ఇక్కడ తగరపువలస, నెక్స్ట్ మనకి రాంపల్లి, ఆనందపురం, మొత్తం చుట్టుపక్కల ప్రాంతాలందరికీ ఇక్కడ ఇక్కడ నుంచే వాటర్ అనేది సప్లై అవుతుంది మున్సిపాలిటీకి. అందుకే ప్రతి వర్షాకాలంలో నిండుగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోస్ తీస్తుంటాను. అప్పుడప్పుడు చూసినప్పుడల్లా చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. మన చుట్టూ ఎంత ఇలాంటి వాతావరణం ఉందనే తెలియదు ఎవరికి. అందుకే అప్పుడప్పుడు పోస్ట్ చేస్తుంటాను, చూసి తరించుకోండి. మీరు గంభీరాన్ని చూడాలంటే ఇలాంటి వర్షాకాలంలోనే చూడాలి. హ్యాపీగా రండి. ట్రెక్కింగ్ మనకి వాకింగ్ పరంగానే, కొద్దిగా ఆరోగ్యపరంగానే చుట్టుపక్కల కూడా కొన్ని విశేషమైన చెట్లు ఉన్నాయి, ప్రకృతి సంబంధించిన చెట్లు ఉన్నాయి. ఆ పీల్చడం వల్ల మనం బాడీలో ఉన్న బ్యాక్టీరియా కానీ, లేకపోతే కొన్ని లెన్స్లో ఉన్న డస్ట్ పార్టికులర్స్ కానీ రిమూవబుల్ అయిపోతాయి. ఇన్ఫ్యాక్ట్ నాకు లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా హెల్త్ ఇష్యూ అయినప్పుడు ఇక్కడ కొన్ని వనమూలికలతో కొద్దిగా వాటర్ గట్ట తాగడం గట్ట జరిగింది. And so be I'm so happy. Full energy అనేది ఇక్కడ ఇస్తుంది. అందుకే గంభీరాన్ని చిన్నప్పటి నుంచి అభిమానిస్తాను. ఎంజాయ్ చేయండి, తరించిపోండి. మీ Manideep Kumar, వైజాగ్, బోయపాలెం. మంచి చెట్లు ఇక్కడ ఉన్నాయి. ఒక్కసారిగా మీరు వచ్చి శ్వాస పీల్చుకుంటే చాలా బాగుంటుంది. మెయిన్ మనకి నా బ్యాక్టీరియా అనేది బాగా రిమూవ్ అయిపోయింది. ఒకసారి రండి మాకు.